ఏమి నవ్వండి మీది దెయ్యాలు చూస్తే జడుచుకొని సత్తాయి.
కదా.
Tiffin ready. ఎదురా చట్నీ, పల్లి చట్నీ.
What chutney. ఏ శివుడా, గంగరెద్దులా నీ మెడల గంటేంటి?
కంకణం. నీకేంటంత ప్రాబ్లం?
ఆహా, ఇలాంటి ఐటెం షోలో తీసుకురాకూడదనే కండిషన్ ఉంది కదా, మరి దీని ఎలా అలౌ చేశారు?
హలో, ఇది మా ఆనవాయితే, మా జేజమ్మ నా మెల్లేసింది. ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా, అర్థమైందా?
గొంతు కొయ్యాలా?
నీ గాంటే చెప్పు, కోసుకో తీసుకో.
అయ్యో నాకే మొదల బాబు, నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో.
అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తారు కానీ గొంతులు కోయరులే.
కరెక్ట్ చెప్ప శివుడనియా. అది
అయినా ఇలాంటి టీవీ షోలకు ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు? నిజంగా దెయ్యం ఉంటే దడుచుకొని చేస్తారు.
ఏంట్రా ఆడాలంటున్నావు? మాటలు జాగ్రత్తగా రాని, ధైర్యం మీకంటే 1% మాకే ఎక్కువ.
ఒళ్ళు ఎక్కువ ఉంటే ధైర్యం ఎక్కువ ఉన్నట.
హలో, కొంచెం తగ్గు. మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది. పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపొస్తది. నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది. సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా?
Well said Bala. ఈ రోజుల్లో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. So please respect women. అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయదు శివుడు.
నా గుంటూరు పత్తే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్, నిజంగా ధైర్యం ఉంటే నిరూపించమనండి, అప్పుడు నమ్ముతాను.
సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో.
చెప్తా. అయితే చిన్న పందెం, ఎవరైతే భయం లేకుండా గేదె మొహానికి 30 సెకండ్లు లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు.
బఫలోకా?
భయపడుతున్నారా?
ఆ బుద్ధేదో నాకేమనొచ్చుగా శివుడనియా.
గేదెకి, పందికి కాదు.
అయినా ఆడోళ్ళు మగోళ్ళకి మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతారనియా?
నేను రెడీ. ఏ బార్బీ, దానికి నువ్వు లిప్ లాక్ ఇస్తావా? ఎస్, ఇప్పుడు గెలుపు ముఖ్యం. టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి.
All the best Barbie, you can do it.
Thank you Ashwin.
చూసింది చాలు, లేదంటే వచ్చే జన్మలో గ్యాద్ల పడతా.
వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా.
Time up.
Hello Bujjamma, Bujjamma 9010405487 Bujjamma.
ఏందిరా అది?
బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటప్ అనియా.
నా పత్తిగా నీలో చాలా చిత్రాలున్నాయిరా.
ముందు ముందు చాలా చూపిత్తలే.
ఏ శివుడే,
అయితే పడుకో.
అలా చెప్పు.
బుజ్జమ్మ లైన్లోకి రాయా.
ఏంటే గేదె వచ్చి ముద్దు పెట్టిందా? పీడగలా ఉంటుందిలే, ఇంకా పడుకో. హలో, నాకు నిద్ర వస్తుంది, నువ్వు పడుకో. Good night.
అలాగనే బుజ్జా, నీకో శుక్రాత్రి. హల్లెలూయా. ప్రభుదేవా. నా బుజ్జమ్మ పోను.
నీ సృష్టికి దండాలు ప్రభువా.
ఏంద్రా చూస్తున్నా?
శివడనియా శివడనియా, 34 26 34 అంత సన్ననైన నడుము మీద అన్ని బరువైన వస్తువులు ఎలా మారుతుందా గుంట?
38 68 108 ముళ్ళ పందిలా ఉన్న నిన్ను ఈ భూమి ఇట్లా.
నువ్వు నన్ను అవమానిస్తున్నావు.
లేకపోతే నువ్వు వేసే కుళ్ళు జోకులు అవుతారు మరే.
నువ్వేందట?
నేను ఎప్పుడేసాను కుళ్ళు జోకులు?
అబద్ధాలు ఆడుకో.
అరే పళ్ళు తోముకోలేదా?
నేను ఎప్పుడైనా తోకులేదట.
అయితే తోముకున్నా పద.
అది పద తోకుదు.
అయ్య్ అరే.
సింక్ ఏముంది? ఎందుకు భయపడుతున్నావు?
నేను చూసాను, నేను చూసాను. నో డౌట్ ఇక్కడ దయ్యం ఉంది. ఈ షోలో మనం పార్టిసిపేట్ చేయొద్దు, వెళ్ళిపోదాం.
ఓకే ఓకేనే, ఊకో.
దయ్యం చంపేస్తుంది, దయ్యం చంపేస్తుంది.
ఏ బుజ్జి, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. ఈ రోజులో అలాంటివేమీ ఉండవు.
నందు, ఆ సింక్ లో చేపట్టిగానే ఒక అమ్మాయి జుట్టు బయటికి వచ్చింది. సింక్ లో ఎందుకుంది? I think దయమే చంపేసి అందులో వేసేసి ఉంటుంది.
అంతా నీ భ్రమ. దెయ్యం లేదని ప్రూవ్ చేస్తాను చూడండి.
వద్దు నందు, వెళ్ళదు నందు, ప్లీజ్ నందు, నందు, వద్దు నందు, ప్లీజ్ నందు, ప్లీజ్.